నమస్కారం అండి మనం ఇప్పుడు విజయారావు గారు రచించిన తృప్తి అనే కథనం విందామా కళ్యాణ మండపం ముందు క్యాబ్ ఆగింది నేను మా ఆవిడ క్యాబ్ దిగి లోపలికి వెళ్ళగానే అక్క బాగున్నావా నమస్కారం బావగారు అంటూ ఒక ఆవిడ ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరకు వచ్చి నా శ్రీమతి చేయి పట్టుకుని బంధువులు ఉన్న వైపుకు తీసుకుని వెళ్ళింది ప్రతి నమస్కారంగా తల ఊపి వాళ్ళ వెనకాలే నెమ్మదిగా అడుగులు వేశాను ఇక చూడాలి ఆ ఆత్మీయ పలకరింపుల జడివాన ఏం వదిన బాగున్నావా ఏం పిన్ని ఇంత ఆలస్యంగా వచ్చామే అవునే అమ్మాయి ఇలా చిక్కిపోయావేమిటి అత్తా నువ్వు వస్తే కానీ సందడి సుమా అలా రకరకాల పలకరింపులకు ఆనందంగా నవ్వుతూ నా శ్రీమతి నేను బాగానే ఉన్నాను మీరందరూ బాగున్నారా అని వారి యోగక్షేమాలు విచారించి అప్పుడు నా గురించి వెనుకకు తిరిగి చూసింది నేను మా ఆవిడ ఉన్న వైపు గబగబా అడుగులు వేశాను అడపాదడపా నేను కూడా నా శ్రీమతితో పాటు వాళ్ళ బంధువుల ఫంక్షన్లకు వెళ్ళడం వలన అక్కడున్న చాలామందికి నేను కూడా సుపరిచేస్తుండే అక్కడ కుర్చీలో కూర్చుని తెలిసిన వాళ్ళని పలకరించడం మొదలుపెట్టాను మా ఆవిడ చలాకీగా తిరుగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరించసాగింది అత్త ఏమిటి చాలా పాడైపోయావు కిందటిసారి నేను చూసినప్పుడు బాగానే ఉన్నావు కదా మా ఆవిడ పలకరింపు విని అటువైపు నా దృష్టి సారించాను ఒక ముసలావిడ బాగా చిక్కిపోయి ఉంది ఆవిడ రాని నవ్వును ముఖం మీదకు తెచ్చుకునేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ వయసు అయిపోతుంది కదే అని నెమ్మదిగా చెప్పింది పరీక్షగా మరోమారు ఆవిడని చూస్తేనే కానీ నేను కూడా గుర్తుపట్టలేకపోయాను నా శ్రీమతి చెప్పినట్లు ఇంతకుముందు ప్రతి ఫంక్షన్లో పెద్దరికం తీసుకుని ఉత్సాహంగా తిరిగిన ఆవిడ ఇవాళ ఒక మూల కూలబడినట్లు కూర్చునుంది ఎప్పుడూ చలాకీగా ఉండే నీలాంటి వారి మీద వయసు ప్రభావం చూపిస్తుందంటే నేను నమ్మనత్త అని నా శ్రీమతి నవ్వింది ఇంతలో పెళ్లి బాజాలు మోగడంతో అందరూ అక్షంతలు పట్టుకుని స్టేజ్ దగ్గరకు వెళ్ళడం మొదలుపెట్టారు అక్క కిందటి వేసవ సెలవులకు మీ ఇంటికి మా అమ్మాయి వచ్చినప్పుడు ఏం చెప్పావో ఏం చేశావో ఏమిటో అంతవరకు పెళ్ళంటే విముఖత చూపిన తను ఇప్పుడు పెళ్ళికొప్పుకుంది ఒప్పుకుంది అంతేకాదు సుమా తన ప్రవర్తనలో కూడా చాలా మార్పు కనిపించింది కోపం తొందరపాటుతనం బాగా తగ్గించుకుంది ఇప్పుడు తనకు మంచి సంబంధం కూడా కుదిరింది ఆనందంగా చెప్పింది పెళ్లిలో మొదట పలకరించిన ఆవిడ చాలా మంచి కబురు చెప్పావు అంటూ ఆవిడ భుజం మీద ఆప్యాయంగా తట్టింది నా శ్రీమతి పిన్ని మా రెండో అబ్బాయి సరిగ్గా చదవడం లేదు ఈ సంవత్సరం పదో తరగతి పబ్లిక్ పరీక్షలు ఎలా రాస్తాడో ఏమిటో బాధ వెలగక్కుంది మరొక ఆవిడ ఏం భయపడకు నీకేమాత్రం అనుమానం ఉన్నా పరీక్షలకు నెల రోజుల ముందు అబ్బాయిని మా ఇంటికి పంపించేయి బాబాయ్ గారు కూడా తిరిగ్గానే ఉన్నారు భరోసా ఇచ్చింది నా శ్రీమతి దాంతో ఆవిడ ముఖం వికసించి ఆనందంతో థ్యాంక్స్ చెప్పింది అందుకే అందరూ నా శ్రీమతిని బాగా ఇష్టపడతారు తన దగ్గర ఏముంది ఏం చేయగలదు అని ఎప్పుడూ ఆలోచించదు ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు ధైర్యం చెప్పి తర్వాత తాను చేయగలిగిన సహాయం చేస్తుంది పెళ్ళి అయిపోయిన తర్వాత మధ్యాహ్న భోజనాల దగ్గర నా శ్రీమతి వాళ్ళ అత్తయ్య ఆరోగ్యం బాగోలేదని ఉన్న ఒక్క కొడుకు ఆవిడ పెన్షన్ డబ్బులు తీసుకుంటూ కూడా సరిగ్గా చూడడం లేదని బంధువులు మాట్లాడుకుంటుండగా విని ఆ సంగతి నాకు చెప్పింది భోజనాలు అయ్యాక నా శ్రీమతితో పాటు నేను వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి బాగున్నారా పిన్నిగారు అని ఆప్యాయంగా పలకరించాను దేవుడి దయవల్ల బాగానే ఉన్నాను బాబు మీరంతా బాగున్నారా ఆవిడ తిరిగి మా కుశలాన్ని విచారించింది అత్త ఇంతకాలం ఈయనకు పిల్లలకు క్యారేజీలు కట్టి కట్టి అలసిపోయాను ఇప్పుడు పిల్లలు ఉద్యోగరీత్యా వేరే చోట ఉండడం ఈయన రిటైర్ అవ్వడంతో కొంత ఊపిరి తీసుకోగలుగుతున్నాను ఈయన గారు ఇప్పుడు కూడా నన్ను సుఖపడనీయక జిహ్వచాపల్యంతో రోజుకొక రకం పిండి వంట చేయమని సతాయిస్తున్నారు నాకేమో కొత్తగా నడువు నొప్పితోడైంది పని మనిషి ఉన్నా కూడా ఇల్లు చక్కదిద్దుకోలేక నానావస్థలు పడుతున్నాను ఇలాంటప్పుడు ఎవరైనా నా వారు అనుకునేవారు నా పక్కన సాయంగా నిలబడితే బాగుంటుందని నాకు అనిపిస్తోంది ఒక నెల రోజులు మా ఇంటికి వచ్చి నాకు సాయంగా ఉండరాదు నా శ్రీమతి అత్తయ్య కుడి చేతిని తన రెండు చేతుల్లోకి ఆప్యాయంగా తీసుకుని అర్థించింది నా మీద అంత అభాండం వేసేసరికి నేను కంగు తిన్నాను నేనెప్పుడు నిన్ను అది చేయమని ఇది చేయమని సతాయించాను ఆశ్చర్యంతో ప్రశ్నించాను చూసావా అత్తయ్యా ఇంటి విషయాలు బయటకు చెబితే ఈయన గారికి అస్సలు నచ్చదు టపీమని జవాబిచ్చింది నా శ్రీమతి మా ఆవిడ సమయస్ఫూర్తికి మరొకసారి ఆశ్చర్యపోయే పరిస్థితి నాకు వచ్చింది మా ఆవిడ మనస్సులో ఏదో ఉందని అది నాకు అర్థమయ్యేదాకా ఆచితూచి మాట్లాడాలని నిశ్చయించుకున్నాను పోని ఒక వంట మనిషిని పెట్టుకోలేకపోయావా నా శ్రీమతిని ప్రశ్నించింది వాళ్ళ ఆ ముచ్చట తీరిపోయింది వంట మనిషిని పెట్టుకున్నాం ఆవిడ ఏ రోజు సమయానికి వచ్చేది కాదు సరికదా రాని రోజు కనీసం రాలేనని ఫోన్ కూడా చేసేది కాదు ఏ రోజు వస్తుందో ఏ రోజు రాదో కూడా తెలియక ఆవిడ కోసం చూసి చూసి సమయం వృధా చేసుకుని తర్వాత వంట పని చేసుకోవాలంటే చాలా చిరాకు వచ్చేది ఎన్నిసార్లు తనకు పనిచేసే పద్ధతి నేర్పినా కూడా తన పద్ధతిలోనే తను పనిచేసేది స్టవ్ మంట ఎక్కువ పెట్టి గిన్నెలు మార్చేసి స్టవ్ చుట్టూ పదార్థాలు చల్లేసి వంట సామాన్లు ఎక్కువగా వృధా చేసి కాల్చుకుని తినేసేదనుకో తన గోడును వెళ్ళబుచ్చుకుంది నా శ్రీమతి వంట మనిషి లేని మా ఇంట్లో ఇన్ని సీన్లు జరిగినట్లు కల్పించి చెప్పగలిగిన మా ఆవిడ మేధాశక్తిని చూసిన నాకు ఒక అగ్ర సినీ దర్శకుడు ఆ క్షణాన తనని పూనాడేమో అనిపించింది వంట మనిషిని పెట్టుకుని సుఖపడమని పిల్లలు చదువుకునే రోజుల్లోనే నేను సలహా ఇచ్చిన మొక్కుబడిగా పనిచేసే వంటలు రుచికరంగా ఎలా ఉంటాయండి అయినా భర్తకు బిడ్డలకు వండి వార్చడం కూడా ఒక కష్టమైన పనే మీరందరూ సంతృప్తిగా తింటే అంతకు మించిన ఆనందం నాకు మాత్రం ఏముంటుందండి శరీరానికి మాత్రం వ్యాయామం కూడా లేకపోతే ఎలా అని సున్నితంగా తను తిరస్కరించడం నాకు ఇంకా గుర్తుంది అబద్ధాలంటేనే అసహించుకునే మా ఆవిడ తడుముకోకుండా ఇన్ని అబద్ధాలు ఆడుతుందంటే దానికి తిరుగులేని బలమైన కారణం ఏదో తప్పకుండా ఉండే ఉంటుందని నా మనసు ఒక పక్క చెబుతూనే ఉంది సమయం వచ్చినప్పుడు తనే ఈ చిక్కుముడి విప్పుతుందిలే అని తన వాక్ ప్రవాహానికి అడ్డు తగలకుండా మౌనంగా కూర్చున్నాను అయ్యో అలా జరిగిందా నేను వచ్చినా నీకు సుఖం ఉండదే నా బరువు కూడా నువ్వే మొయ్యవలసి వస్తుంది ఆరోగ్యం బాగుంటే నెల రోజులేమిటే ఒక సంవత్సరం పాటు వచ్చుండేదాన్ని బలహీనంగా చెప్పింది నా శ్రీమతితో వాళ్ళ అత్తయ్య నీ అనుమానాలన్నీ పక్కనబెట్టు మీ అబ్బాయితో కోడలతో మేము మాట్లాడతాం నువ్వు మాతో వచ్చేసేయి బలవంతంగా ఆవిడను ఒప్పించింది నా శ్రీమతి తర్వాత ఎవరూ పక్కన లేని సమయం చూసి అత్తయ్య చాలా ఆత్మాభిమానం గల మనిషి ఆవిడ బాగున్న రోజుల్లో మమ్మల్ అందరినీ చాలా ఆప్యాయంగా చూసుకునేది ఎన్నో కుటుంబాలకు పెద్ద దిక్కుగా ఉండి వారి సమస్యలను పరిష్కరించడంలో ముందుండేది ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఆవిడను ఒక నెల రోజుల పాటు మన ఇంట్లో పెట్టుకుని ఆవిడ ఆరోగ్యం బాగయ్యాక పంపిద్దామని అనుకుంటున్నాను మనమే మాత్రం జాలితో ఆవిడ్ని పిలిచామని తెలిసినా ఆవిడ రాదు అందుకే ఇంత నాటకం ఆడవలసి వచ్చింది అని గుట్టు విప్పింది నా శ్రీమతి మొత్తం మీద ముగ్గురం కలిసి మా ఇంటికి వెళ్ళిపోయాం ఏంటి ఇవాళ పులిహోర పాయసం కావాలా రేపు దద్దోజనం చక్కెర పొంగలి కావాలా చాలా బాగుంది మీ కోరికల లిస్టు నిండు చూలాలిగా ఉన్నప్పుడు నేను కూడా కోరలేదు ఇన్ని కోరికలు వంటగదిలో నుండి మా ఆవిడ కేకలు విని నవ్వుకున్నాను ప్రతిరోజు నా పేరు చెప్పి అత్త ఇవాళ మీ అబ్బాయి గారు ఇది చేయమంటున్నారు రేపు అది చేయాలంటున్నారు అని రోజుకొక రకం పిండి వంట చేసి ఆవిడతో ఆప్యాయంగా తినిపించేది నా శ్రీమతి మొదటి రోజు ఆవిడ చాలా సిగ్గుపడి సరిగ్గా తినకపోతే నా శ్రీమతి అది కనిపెట్టి అత్త నా వంటలు రుచిగా లేవా ఏంటి అని పరిహాసమాడింది వెంటనే ఆవిడ అయ్యో అదేమి లేదే తల్లి నీ వంటలకు వంకలు పెట్టేవారెవరే ఒంట్లో కాస్త నలతగా ఉండడం వల్ల సరిగ్గా తినలేకపోతున్నానంతే అని బదులిచ్చింది అప్పుడు నా శ్రీమతి అత్త నువ్వు సరిగ్గా తినకపోతే నీ ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది అని బలవంతంగా ఆవిడతో అన్నీ తినిపించేది ఆవిడ చీర కొంగుతో చెమర్చిన కళను అద్దుకోవడం నా శ్రీమతి గమనించినట్లు నటించింది మీ అబ్బాయి గురకతో నాకు అస్సలు నిద్రపట్టడం లేదత్తా అని ప్రతి రాత్రి ఆవిడతోనే పక్క గదిలో పడుకుని పాత విషయాలన్నీ గుర్తుకు తెచ్చి ఆవిడను సంతోషంలో తేలేటట్లు చేస్తుండేది వేసుకున్న మందుల కంటే వేళకు తిన్న పౌష్టికాహారం నా శ్రీమతి చూపించిన ఆప్యాయత అనురాగాలకి వాళ్ళ అత్తయ్య ఆరోగ్యం నెల రోజుల్లో చాలా మెరుగైంది ఆవిడే స్వయంగా నా శ్రీమతితో మా అబ్బాయినికర మనవే ఇంటికి వెళతాను మనవలను చూసి కూడా చాలా రోజులైందని కోరింది నా శ్రీమతి ఒప్పుకోకుండా ఇంకో రెండు వారాలైనా కనీసం ఉండాలని బలవంతం చేసింది అప్పుడు ఆవిడ చెమర్చిన కళ్ళతో దేవుడు నీకెంత మంచి మనసునిచ్చాడే నాకు సాయం చేయడానికే నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చావన్న సంగతి కొన్నాళ్ళకు కానీ నాకు అర్థం కాలేదు సుమా నీకు నడువు నొప్పి అనే వంకతో నన్ను తీసుకుని వచ్చినా మొత్తం పనంతా నువ్వే చేసుకున్నావు మీ ఆయన పేరు చెప్పి రకరకాల పిండి వంటలు చేసి నాతో తినిపించావు మీ ఆయన గొరక పెడతాడు అని అబద్ధం చెప్పి రాత్రులు నా పక్కనే పడుకుని తీయటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసి నాలో కొత్త ఉత్సాహాన్ని నింపావు అనారోగ్యంతో బాధపడుతూ ఉండే నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించావు నువ్వు చేస్తున్న పనులకు మంచి మనస్తో పూర్తి సహకారం అందిస్తున్న మీ ఆయనకు నా మనహపూర్వక కృతజ్ఞతలు మీ ఇద్దరు రుణం ఎలాగైనా తీర్చుకునే భాగ్యం ఆ దేవుడు నాకు కలిగించాలని ప్రార్థిస్తున్నాను అని చేతులు రెండు జోడించింది తప్పత్త నీలాంటి పెద్దవారు దండం పెట్టకూడదు మంచికి మానవత్వానికి ప్రతిరూపమైన మీ తరం చేతుల్లో పెరిగిన వాళ్ళం మేము మీ తరంలోని మంచితనం ఎంతో కొంత మాకు మాత్రం పట్టకూడదా ఏ నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు అదే పదివేలు అంటూ ఆప్యాయంగా వాళ్ళ అత్తయ్యను కౌగిలించుకుంది నా శ్రీమతి పది కాలాల పాటు మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలి మీరు చల్లగా ఉంటే పది కుటుంబాలను మీరు చల్లగా ఉండేటట్లు చేయగలరు అని ఆప్యాయంగా ఆవిడ మమ్మల్ని దీవించింది ఈ దృశ్యం చూస్తున్న నాకు కూడా కళ్ళు చెమర్చాయి మావిడ ఫోన్ చేసి వాళ్ళ అత్త కొడుకుని పిలిపించింది తల్లిలోని ఉత్సాహం ఆనందం చూసి అతను ఆశ్చర్యపోయాడు కుశల ప్రశ్నలు అయిన తర్వాత వాళ్ళ వాళ్ళత్తని వంటగదిలోకి పని మీద పంపి నా శ్రీమతి వాళ్ళ అబ్బాయితో నిన్ను ఎంత ముద్దు మురిపెంతో మీ అమ్మ పెంచిందో నాకు బాగా తెలుసు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆవిడకు పెన్షన్ డబ్బులు కూడా వస్తున్నాయి అటువంటప్పుడు మీ అమ్మ నువ్వెంత బాగా చూసుకోవాలి ఈ వయసులో వాళ్ళకు కావాల్సింది పుష్కలమైన ప్రేమాభిమానాలు కానీ పంచభక్ష్య పరమాన్నాలు కాదు చేదరింపులు చిత్కారాలు లేకుండా ప్రేమతో పచ్చడి మెతుకులు పెట్టినా ఆనందంతో పరవశించిపోతారు మనిషి జీవించున్నప్పుడే మనం చేయగలిగింది చేసి వాళ్ళను సంతోషపెట్టడానికి ప్రయత్నించాలి అంతేగాని మనిషి జీవించున్నప్పుడు పట్టించుకోకుండా తర్వాత వాళ్లకు గుడిగట్టినా ప్రయోజనం లేదు ఇంకోసారి మీ అమ్మ కంట తడిపెట్టిందని తెలిస్తే నేనే కాదు మీ అన్నయ్య కూడా ఊరుకోరు ఇకనైనా ఆవిడ్ని జాగ్రత్తగా చూసుకో అని మెత్తగా చివాట్లు వేసింది పిల్లలను మా ఆవిడ అతిగారాపం చేసేస్తుందని అమ్మ పదే పదే హెచ్చరించడంతో అమ్మకు మా ఆవిడకు అభిప్రాయ వచ్చి వాళ్ళ మధ్య దూరం పెరిగింది నా దృష్టికి ఇది కొంచెం ఆలస్యంగా వచ్చింది ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త పడతానుదిరా అని సిగ్గుతో తలదించుకున్నాడు అతను ఒక మంచి పని చేశామన్న తృప్తి మా ఇద్దరికీ కలిగింది ఎదురుగా గోడ మీద అవతార్ మెహర్బాబా గారి ఫోటో నవ్వుతూ కనిపించింది ఆయన ఫోటో కింద రాసిన ఇతరులను సంతోష పెట్టడంలోనే నిజమైన ఆనందం ఉంది అన్న మాటలను మరొక్కసారి మననం చేసుకున్నాను కథ పేరు తృప్తి రచించిన వారు విజయారావు గారు విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మనం నలుగురికి షేర్ చేసి ఈ కథని విన్న తర్వాత మీకేమనిపించింది అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి మరి ఇంత మంచి కథను మనకు అందించినటువంటి రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి